SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా షర్మిలమ్మ గారు పదవి స్వీకారం చేశాక అన్ని చోట్ల కూడా ప్రత్యేక తరగతి హోదా గురించి, పోలవరం గురించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీతోటి కుమ్ముక్కయ్యారని, బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని చెప్పనని ఆమె ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తా అటూ ఇటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పచ్చ మీడియా లేదంటే చంద్రబాబు గారి యొక్క స్క్రిప్ట్ తోటి తిరుగుతున్నారు అనేటువంటిది ఇవాళ ప్రజల యొక్క అభిప్రాయం. అయితే మనం చూడాల్సింది ఏంటంటే అసలు నిజంగా ప్రత్యేక తరగతి హోదా, పోలవరం ఇవన్నీ కూడా జగన్ గారు ఎక్కడన్నా బీజేపీ తోటి కుమ్ముక్కయ్యారా అనేటువంటిది వాళ్ళ ప్రజలు ఆలోచిస్తున్నారనేది ఆమెకు తెలియదు. రాష్ట్ర విభజన కోసం అని చెప్పనని సోనియా గాంధీ గారు ఆ రోజున టీవీలో ఆపేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఎంపీల మీదటనే దాడి చేశారు అని చెప్పనని తలుపులు మూసేసి రాష్ట్ర విభజన పూర్తి చేశారు అనేటువంటిది వాళ్ళ యొక్క ఎంపీలే చాలామంది ఆ తర్వాత చెప్పటం మనం చూసాం. అయితే ఆ యొక్క విభజన అప్పుడు భారతీయ జనతా పార్టీ యొక్క సపోర్ట్ కావాల్సి వచ్చి సోనియా గారు సుష్మా స్వరాజ్ గారితో ఇంకా పెద్దలతోటి మాట్లాడారు లోక్సభలో. ఆ రకంగా వారి యొక్క సపోర్టుతోటి ఆ రోజున తలుపులు మూసేసి మొత్తం మీద లోక్సభలో రాష్ట్ర విభజనకు సంబంధించింది పూర్తయింది అని. అయితే అది బిల్లు పాస్ అయిందా లేదా ఏంటి అనేటువంటిది ఇవాళకి కూడా ఎవరికీ తెలియదు. అయితే తర్వాత లోక్సభ నుంచి రాజ్యసభకి బిల్లు రావటం జరిగింది. రాజ్యసభలో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క సహకారం అవసరం. ఎందుకంటే పూర్తిగా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిస్తే తప్ప బిల్లు పాస్ కాదు. రెండోది, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ఉత్తరం ఇచ్చి దానికి కూడా వత్తాసు పలికారు. ఆ సమయంలో ఆ రోజుల్లో వచ్చినటువంటి వార్తలు ఏంటంటే జైరాం రమేష్ గారు శ్రీ వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళారని చెప్పనని, ఈ యొక్క ప్రత్యేక తరగతి హోదా అని చెప్పిన వాళ్ళు అంటాం, వాళ్ళు పది సంవత్సరాలు ఇమ్మంటే లేదు ఐదు సంవత్సరాలు అని చెప్పనని, మళ్ళా బిల్లు కనుక మళ్ళా రాజ్యసభ కనుక మళ్ళా చట్టంలో పెడితే మళ్ళా అది లోక్సభలో పాస్ అవ్వాల్సి వస్తుంది కాబట్టి మేము ఐదు సంవత్సరాలు ఇస్తాము అని చెప్పని వారిద్దరూ కూడా కుమ్ముక్కయ్యి ఆ రోజున ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలని వెంకయ్యనాయుడు గారు, అరుణ్ జైట్లీ గారు అంటాం. ఆ రకంగా మనందరం చూసాం. రాజ్యసభలో కూడా పోలవరం ఈ యొక్క ప్రత్యేక తరగతి హోదా, రాష్ట్ర విభజన చట్టానికి సంబంధించినటువంటివన్నీ కూడా ఆ రోజున రాజ్యసభలో కూడా పాస్ అవ్వటం జరిగింది.
ఆ తర్వాతన చాలా ఒక వింత ఇదేంటంటే, సోనియా గాంధీ పెద్దమ్మనే కాదు చిన్నమ్మ నన్ను కూడా గుర్తుపెట్టుకోవాలి అని సుష్మా స్వరాజ్ గారు ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంటు ఆ రోజుల్లో ప్రజలందరికీ కూడా అది గుర్తు ఉండే ఉండి ఉంటుంది. ఎందుకంటే నేను కూడా ఈ రాష్ట్ర విభజనకి చిన్నమ్మగా తోడ్పడ్డాను, పెద్దమ్మ సోనియా గారితో పాటు, కాబట్టి మా ఇద్దరిని గుర్తుపెట్టుకోండి అనేటువంటిది సుష్మా స్వరాజ్ గారి యొక్క ఆ రోజున ఉన్నటువంటి ఇది. అయితే మరి దీనికి ఢిల్లీలో ఈ రాష్ట్ర విభజన కోసం ఆంధ్రప్రదేశ్ని మోసం చేశారు అని చెప్పనని ఆ రోజుల్లో ఉన్నటువంటి అందరి అన్ని ప్రతిపక్ష పార్టీలు కొంతమంది రా చంద్రబాబు గారు లాంటి వాళ్ళు వత్తాసు పలికిన ఆ రోజునటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇంకా కొంతమంది ఆర్టికల్ త్రీ ప్రకారం చెయ్యండి అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ రోజున కనుక మనం చూస్తే ఢిల్లీలో కుమ్ముక్కైంది ఎవరు, ఎవరికి ఎవరు బానిసల కింద మారారు అని ఈ దేశ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా ఆ రోజున ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీలందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఇంకా తర్వాతన మనందరికీ ఇంకొక విషయం తెలియాల్సింది ఏంటంటే, రాష్ట్ర విభజనకి లోక్సభలోనూ రాజ్యసభలోనూ కూడా ఒకరినొకరు చక్కగా సహకరించుకున్నటువంటి వీళ్ళిద్దరూ రాజ్యసభ అయిపోయి ఆ ఎలక్షన్స్ లోక్సభకు వచ్చిన తర్వాతన, అంటే లోక్సభ ఎన్నికలకి వచ్చిన తర్వాతన ఏం జరిగిందో మనం చూసాం. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి అదే రాష్ట్ర విభజనకి ఏ చిన్నమ్మ అయితే సపోర్ట్ చేశారో పెద్దమ్మ సోనియా గాంధీ గారికి, వారితో పాటు కలిసి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం మనం చూసాం. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన కారణమని అధపాతాళానికి తొక్కేయాలి అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు వచ్చేసరికల్లా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రయాణం చేసింది కూడా మనం చూసాం. దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలుసు ఎవరు ఎవరితో కుమ్ముక్కయ్యారు. బీజేపీ కాంగ్రెస్ తోటి కుమ్ముక్కైందా, కాంగ్రెస్ బీజేపీ తోటి కుమ్ముక్కైందా, వీళ్ళిద్దరూ కలిపి తెలుగుదేశం పార్టీతో కుమ్ముక్కవుకుంటూ ఈ రాష్ట్రంలో రాష్ట్ర విభజనకి కానివ్వండి, ప్రత్యేక తరగతి ఏదో రాకపోవటానికి కానీ, పోలవరం ఇవాటి వరకు కాకపోవటానికి కారణమా అనేది ప్రజలకి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఫెడరల్ సిస్టమ్ ప్రకారము ఈ రోజున కేంద్ర ప్రభుత్వంతో ఒక మంచి సుహృద్భావ వాతావరణంతో ముందుకెళ్ళటం మూలకంగా ఆయన రాష్ట్ర ప్రయోజనాన్ని కాపాడుతున్నాడే తప్ప వైఎస్ఆర్సీపీ బీజేపీ ఎక్కడా కలిసి పోటీ చేసినట్టు కానీ, లేకపోతే ఎక్కడైనా సరే ఒకరికొకరు ఎన్నికలలో సహకరించుకున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కడా చూడలేదు. ఇంకొక చివరిది ఏంటంటే, లోక్సభ లోక్సభలో లేదా ఇవాళ ఇక్కడైనా సరే ఇది ఒక ఫెడరల్ సిస్టమ్. ఈ సిస్టమ్ ప్రకారము మనందరము పోతామే తప్ప ఈ యొక్క పార్టీలు అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉండదు. షర్మిలమ్మ గారు, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు, మోదీ గారి ప్రభుత్వం, మోదీ గారు కూడా ఇక్కడ ప్రభుత్వం. ఇంకొకటి, మీరు రాష్ట్రపతి ఎన్నికలకి సపోర్ట్ చేశారు అంటే అన్నిటికీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా ప్రయోజనాల కోసం ఉన్నటువంటి ప్రతి ఒక్కదానికి ఈ యొక్క రా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేశారు తప్ప చిన్నమ్మ పెద్దమ్మ కుమ్ముక్కైనట్టు వారిద్దరితోటి చంద్రబాబు గారు కుమ్ముక్కైనట్టుగా రాష్ట్ర ప్రయోజనాలని పణంగా పెట్టి రాష్ట్ర విభజనకి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా సహకరించలేదు. బహుశా మీకు గుర్తుండకపోయి ఉండొచ్చు, లేదా అప్పుడు మీరు మాట్లాడినటువంటివన్నీ ఇప్పుడు గుర్తు తెచ్చుకున్నా కూడా పర్వాలేదు, ఇవన్నీ మీకు తెలుస్తాయి. అంతే తప్ప మీరు చేసేటువంటి విమర్శ ఏదైతే ఉందో బీజేపీకి వైఎస్ఆర్సీపీకి సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఏ రకంగా ఒకరినొకరు సహకరించుకుంటారు, ఏ రకంగా మీకు రాసిచ్చినటువంటి చంద్రబాబు గారి యొక్క స్క్రిప్ట్ మీరు ఎట్లా చదువుతున్నారనేది ప్రజలు చూస్తున్నారు అని చెప్పని మీరు ఎప్పటికైనా కూడా గుర్తెరిగితే మంచిదేమో అని చెప్పని ఒక్కసారి ఆలోచించండి.